హలో అండి, అందరికీ నమస్కారం. మన దేవుడి గదిలో మన దేవతలకి ఏ ఏ నైవేద్యాలు పెడితే ఎలాంటి ఫలితం వస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి ఏదో ఒక నైవేద్యాన్ని సమర్పిస్తాము. దేవుని పూజలో నైవేద్యం చాలా ముఖ్యమైనది. నైవేద్యం లేని పూజకు పుణ్యఫలం దక్కదు. అయితే మీరు ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి మీరు పెట్టే నైవేద్యాన్ని బట్టి పుణ్యఫలం ఉంటుందంట. ఒక్కొక్క రకమైన నైవేద్యానికి ఒక్కో రకమైన ప్రయోజనం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ వీడియోలో ఏ దేవునికి ఏ నైవేద్యం సమర్పిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. పరమేశ్వరుడికి మాత్రం తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించకూడదు. ఈశ్వరుడికి బిల్వపత్రాలు ఎక్కువగా సమర్పించాలి. కాబట్టి సోమవారం పూజ చేసేవాళ్ళు మాత్రం పూజలు నైవేద్యంగా తీపి పదార్థాలను సమర్పించకండి. పూజల దేవు దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు ఒక గాజు గ్లాసు నీళ్లను కూడా మీ పూజ గదిలో ఖచ్చితంగా ఉంచాలి. మీ పూజ గదిలో తప్పకుండా తీర్థం ఉండాలి. తీర్థం లేని పూజ సంపూర్ణం. రోజు ఇంట్లో పూజ చేసేవాళ్ళు దేవుని పూజలో బెల్లం ముక్కను పెట్టినా సరే దేవుడు సంతోషించి మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుస్తాడు. మీ పూజలో నైవేద్యం పంచదార పెడితే మీ ఇంట్లో ఉన్న పిల్లలకు ఎటువంటి నరదిష్టి తగలకుండా ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. పటిక బెల్లం నైవేద్యంగా పెడితే ఏడు తరాల ఐశ్వర్యం లభిస్తుంది. లక్ష్మీదేవికి ఎక్కువగా తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఎవరైతే డబ్బు సమస్యతో ఇబ్బంది పడుతున్నారో, చేసిన అప్పులు తీరలేకపోతున్నాయో అలాంటి వారు ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలతో అలంకరించి ఇంట్లో పూజ చేయండి. శుక్రవారం రోజు పూజ చేసినప్పుడు లక్ష్మీదేవికి నైవేద్యంగా పరమాన్నం నివేదించండి. నాలుగు శుక్రవారాల పాటు అమ్మవారికి పరమాన్నం సమర్పిస్తే మీ జీవితంలో ఉన్న డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి. అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు అమ్మవారు ప్రసాదిస్తుంది. మీ కుటుంబం పైన ఎల్లప్పుడూ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటుంది. ఎవరింట్లో తులసి యొక్క ఉంటుందో అలాంటి వారు ప్రతి శుక్రవారం రోజున తులసి మొక్క చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి తులసి చెట్టు మీద రెండు చుక్కల పచ్చిపాలను చిలకరించండి. ప్రతి శుక్రవారం ఇలా చేస్తే చేస్తూ ఉంటే మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఎవరైతే సొంత ఇంటిని కట్టుకోవాలని అనుకుంటున్నారో అలాంటి వారు ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా మామిడి పండును నివేదించాలి. ద్రాక్ష పళ్ళను నైవేద్యంగా పెడితే మీ ఇంటికి ఇంట్లోని సిరి సంపదలు కలుగుతాయి. జామ పండును నైవేద్యంగా పెడితే మీ కుటుంబానికి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు.
అలాగే ఖచ్చితంగా నెరవేరాలంటే ఏదైనా ఒక మంగళవారం నాడు సాయంత్రం సమయంలో మీ పూజ గదిలో ఉన్న ఆంజనేయ స్వామి పటం ముందు ఇరవై ఒక్క తమలపాకులు పెట్టి మీ కోరికను మనసులో అనుకుంటూ దేవునికి నమస్కారం చేయండి. అది త్వరలోనే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ వ్యాపారంలో బాగా లాభాలు రావాలంటే బెల్లంతో పరమాన్నం తయారు చేసి లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పిస్తే మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. ప్రతి శనివారం రోజున మీ ఇంట్లో పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి తులసి మాలను వేసి పూజ చేస్తే చాలా చాలు, మీరు ఊహించలేనంత డబ్బు మీ ఇంటికి వస్తుంది. మీరు చేసే పూజలలో దేవునికి నైవేద్యంగా అరటిపండు నివేదిస్తే అప్పులు బాధలు అన్నీ తొలగిపోతాయి. అలాగే కొబ్బరికాయను నైవేద్యంగా పెడితే ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. పులిహోరని నైవేద్యంగా సమర్పిస్తే మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. సపోటా పండును నైవేద్యంగా పెడితే వివాహంలో ఆటంకాలు లేకుండా ఉంటాయి. వివాహం కాని వారికి తొందరగా వివాహం కూడా అవుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా ఉంటాయి. నేరేడు పండు నైవేద్యంగా సమర్పిస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం పోయి అదృష్టంగా మారుతుంది. ఏలినాటి శని దోషాలు అన్నీ తీరిపోతాయి. పనస పండును నైవేద్యంగా పెడితే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి వర్తిస్తుంది. పూజలో మీరు పెట్టిన నైవేద్యాన్ని పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రసాదంగా స్వీకరించాలి. వీలైతే ఆ నైవేద్యాన్ని అందరికీ పంచిపెట్టండి. దేవునికి నైవేద్యాన్ని ఇతరులకు పంచిపెట్టడం వల్ల పూజ చేసిన వాళ్ళకి రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. మీరు చేసే పూజల్లో దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు నైవేద్యం మీద నీళ్లు చిలకరించి దేవునికి హారతి ఇవ్వాలి. బయట కొన్న వంటకాలు మాత్రం దేవునికి నైవేద్యంగా పెట్టకూడదు. నైవేద్యం పెట్టిన తర్వాత తప్పనిసరిగా హారతి ఇవ్వాలి. ఇంట్లో పూజ చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు పూజ గది నుండి వచ్చేయాలి. రవ్వ లడ్డులను నైవేద్యంగా సమర్పిస్తే మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుంది. కమలా పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి. కొబ్బరికాయలో త్రిమూర్తులు ఉంటారు. తీవ్ర పేదరికంతో బాధపడుతున్న వారు ఏదైనా ఒక శుక్రవారం రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు కొబ్బరికాయ పెట్టి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత కొబ్బరికాయను తీసి మీరు ఇంట్లో డబ్బు దాచిపెట్టే పెట్టెలో పెట్టండి. ఇలా చేయటం వల్ల ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారం దేవుళ్లకు ఎల్లప్పుడూ ఇత్తడి ప్లేట్లలో కానీ తమలపాకుల మీద కానీ నైవేద్యం సమర్పించాలి. ఇలా కాకుండా ప్లాస్టిక్ పాత్రలో, స్టీలు పాత్రలో నైవేద్యాన్ని సమర్పిస్తే అశుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి పూజ గదిలో పెట్టే నైవేద్యాన్ని తరచూ చీమలు పడుతూ ఉంటాయి. నైవేద్యాన్ని కనుక చీమలు పడితే మీకు అదృష్టం పట్టబోతుందని, ఆ దేవుడు ఆశీర్వాదం ఇంటిపై ఉంటుందని అర్థం. అలాగే మీ కష్టాలన్నీ తీరిపోయాయని అర్థం. ఈ విధంగా మీకున్న సమస్యలను బట్టి దేవునికి నైవేద్యం సమర్పిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you thank you for watching.